హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఆషాఢ మాసం వచ్చేసింది అంటే ఆడవాళ్ళందరూ గోరింటాకులు పెట్టుకుంటారనమాట. ఇంకా దానికోసం మేము కూడా గోరింటాకు పెట్టుకుందాం అనేసి అని పెరట్లో ఉన్న మా చెట్టు దగ్గరికి నేను మా పిన్ని వెళ్ళి ఇంకా ఆకునైతే తెంపుకున్నాము. తెంపుకొని తెచ్చుకున్న తర్వాత ఇంకా అది నూరుకోవాలన్నమాట. ఒకప్పుడైతే రుబ్బు రోల్లో తర్వాత సన్నీళ్ళ మీద నూరేవాళ్ళు. ఇప్పుడైతే ఆ ప్రాబ్లం లేదు, మిక్సీలు వచ్చేసాయి కదా, మిక్సీలో వేసేసుకోవడమే. ఇంకా ఈ ఆషాఢ మాసంలోనే గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి అనేసి అంటే, ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన వాళ్ళు పుట్టింటికి వచ్చేస్తారు కదా అమ్మాయిలు, ఇంకా వాళ్ళ సౌభాగ్యం కోసం అలాగే భర్త క్షేమం కోసం అనేసి అని మా పెద్దవాళ్ళు చెప్పారనమాట. ఇంకా దాంతోపాటు సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయండి. ఈ కాలంలో వర్షాలు ఎక్కువగా పడతాయి కదా ఆషాఢ మాసంలో. ఇంకా పొలాలకు వెళ్ళే ఆడవాళ్ళు చాలామంది ఉంటారు. వాటర్లో ఎక్కువగా తడిస్తే చర్మ సమస్యలు ఏవైనా వస్తాయి. ఇంకా గోరింటాకు పెట్టుకోవడం వల్ల అలాంటి సమస్యలు ఏవైనా ఉంటే పోతాయంట. ఇంకా దాంతోపాటు ఒంట్లో ఎక్కువ వేడి చేసినా, బయట కూలింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మన బాడీలో ఎక్కువ హీట్ ఉంటుందంట. ఇంకా హీట్ని కూడా గోరింటాకు తీసేస్తుంది. మీలో ఎంతమందికి ఈ గోరింటాకు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే మేమైతే నైట్ టైం అందరం అరుగుల మీద కూర్చొని, పల్లెటూరు కాబట్టి అరుగుల మీద కూర్చొని పెట్టుకుంటాము. ఇంకా నైట్ పెట్టుకున్న తర్వాత మార్నింగ్ పండిందా లేదా అని అందరము చూసుకుంటాం అన్నమాట. నాకైతే ఎప్పుడు బాగా పండుతుందండి. ఇంకా చూసారా, ఇలా బాగా పండేసింది అనమాట. ఓకే అండి, బాయ్ బాయ్.